ద వన్ అంటే ఏదైతే ఫస్ట్ ఉందో ఆ ఫస్ట్ కూడా పే చేసి మళ్ళీ మీరు ఫస్ట్ నుంచి మలారెడ్డి యూనివర్సిటీ సార్ ఫుడ్ లో కూడా చాలా పురుగులు వస్తున్నాయి అనేక సార్లు మేము ఆరోపించం అయినా కూడా వసతులు లేవని వాళ్ళందరూ చెప్తున్నారు మీరు ఇప్పుడు ఇక్కడే ఉన్నారు కదా మీ కెమెరాస్ ఇక్కడే లైవ్ ఉన్నాయి కదా మీరే ఒక రౌండ్ కొట్టండి మీ ఒక నిమిషం సార్ మీరే బాగుండి మీరే వీడియో తీసుకోండి లైవ్ ఉంది కదా మీరెళ్ళండి ఇప్పుడు సార్ ఒక నిమిషం సార్ లెట్ మీ కమ్ అక్కడ ఉండేది మొత్తం హైడ్రోఫోనిక్స్ వాళ్ళే పల్లా కొట్టిరుతుంది ఎక్విప్మెంట్స్ అంతా వాళ్ళే పలా కొట్టరు కదా అంటే దీంతో బాగా పడుతుందా ఇన్స్టిట్యూషన్ దీంతో బాగా పడుతుందా ఇన్స్టిట్యూషన్ ఇఫ్ యూ హ్యావ్ అ ప్రాబ్లమ్ దట్ ద కాలేజ్ ఇన్స్టిట్యూషన్స్ డస్ నాట్ హ్యావ్ ఎక్విప్మెంట్స్ మరి వాళ్ళు వచ్చి పలగొట్టేది కరెక్టా నో రెండోది మీరు ఫ్యాకల్టీ గురించి అడిగారు మా దగ్గర ఫ్యాకల్టీ ఇప్పుడు ఇప్పుడే ఉన్నారు యూ కెన్ వెరిఫై యూ ద సర్టిఫికేట్స్ మోర్ థింగ్ ఇది అంతా దీనికి ఒక రెగ్యులేటరీ బాడీ ఉంటుందండి ఐ వుడ్ లైక్ టు రీప్రజెంట్ సెల్ఫ్ ఇన్ ఫ్రంట్ ఆఫ్ రెగ్యులేటరీ బాడీ నాట్ పాలిటికల్ బాడీ దీనికి రెగ్యులేషన్స్ ఉన్నాయి రెగ్యులేటరీ బాడీ ప్రతి ఒక్క ఇన్స్టిట్యూషన్స్ కి ఒక పాలిటికల్ ఎజెండా చేయకూడదు ఒకవేళ ఇంజనీరింగ్ ఉంటే దానికి ఒక రెగ్యులేటరీ సిస్టమ్ ఉంది అలా ఉంటే దానికి ఒక రెగ్యులేటరీ బాడీ ఉంది ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ అంటే ఎడ్యుకేషన్ సిస్టమ్ ఉంది అక్కడ లేదా ఉంది కదా గవర్నమెంట్ లో ఉంది కదా ఎడ్యుకేషన్ సిస్టమ్ స్టేట్ కౌన్సిల్ ఉంది కదా సెక్రటరీ అవుతుంది మాకు పిలువనండి అపియర్ గా మనండి పర్సనల్ హియరింగ్ పిలువండి మా ఫ్యాకల్టీ ఇన్స్పెక్షన్ చేయండి మా కాలేజ్ ఇన్స్పెక్షన్ చేయండి మా స్టూడెంట్స్ ఫెసిలిటీస్ ఏమున్నాయి వాళ్ళ ఆడదండి ప్లీజ్ డో నాట్ బిలీవ్ ఆన్ దోస్ ఫ్యూ పీపుల్ డిటెంట్ ఐ రిక్వెస్ట్ యుడియా మాట్లాడు కాదు మొత్తం పూర్తిగా కూడా ఇక్కడ చాలా మంది ఆందోళన చేశారు దాంట్లో కొంతమంది కూడా చెప్తున్నారు వసతులు కూడా సరిగ్గా లేవు లక్షల ఫీజు ఫస్ట్ ఆఫ్ ఆల్ యు ఫీ స్ట్రక్చర్ లక్షల లక్షలు ఏం కడతలేరు మా దగ్గర వాళ్ళది బ్యాంక్ స్టేట్మెంట్స్ ఉన్నాయి వాళ్ళ దగ్గర మొత్తం ఉంది మీరు చూడండి నథింగ్ ఇస్ అండ్ మీరు చూడండి అక్కడ చూసే అన్నీ అర్థమైతే లక్ష లక్షలు ఫీల్ తీసుకోవడం కాదు ఎందుకంటే వాళ్ళ దగ్గర లేవు కూడా వాళ్ళు కట్టలేరు కూడా వాళ్ళ దగ్గర వచ్చిన మామూలు సామాన్యం ఇంట్లో వచ్చిన వాళ్ళు పిల్లలు ఒకవేళ లక్ష లక్షలు కడుతున్నాయి ఇంతమంది స్టూడెంట్స్ ఉంటారమ్మా సెవెంటీ థౌసండ్ స్టూడెంట్స్ ఉంటారమ్మా చెప్పు ఓని మీకు ఇప్పుడు పురుగులు కనిపిస్తున్నాయా దీనికన్నా ముందు మనకి ఎంత మంచి వాతావరణం ఉండేది కాదా మీరు చెప్పండి ఒక్కసారి వచ్చిరా బయట స్టూడెంట్స్ వైజ్ ఎప్పుడైనా దబ్బాయించచ్చా ఏ గవర్నమెంట్ ఉన్నా కూడా ఏ గవర్నమెంట్ ఉన్నా కూడా స్టూడెంట్స్ వైజ్ దబ్బాయించచ్చా సార్ వెరీ క్లియర్ ఇట్స్ పాలిటికల్ అజెండా ఐ రిక్వెస్ట్ టు ద దానర్ పీపుల్ హూ ఎవర్ ఇస్ ఐ రిక్వెస్ట్ ప్లీజ్ డు నాట్ టార్గెట్ ద స్టూడెంట్స్ ఫర్ అండ్

మేము గౌరవిస్తాం అన్న వచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు కానీ కూడా నా ఒక రిక్వెస్ట్ ఏంటిదంటే లెట్ ఇట్ కమ్ ఫ్రమ్ ద రెగ్యులేటరీ బోర్డ్ నేను ఒక రిక్వెస్ట్ ఒకవేళ ఇన్స్టిట్యూషన్ మీద డౌట్ ఉంటే లెట్ ఇట్ కమ్ ఫ్రమ్ ద ఆఫీస్ ఫ్రమ్ యువర్ స్టేట్ ఆఫీస్ ఓన్లీ ఎగ్జిస్టింగ్ స్టేట్ ఆఫీస్ వాళ్ళకి ఏం డీటెయిల్స్ కావాలో మొత్తం ఇస్తాం థ్యాంక్ యూ మ్యామ్ సిద్ధ అండ్ ఇంకోటి అబౌట్ ద ఫుడ్ అత ఇప్పుడే చూడండి దేర్ ఆర్ ఫ్యూ పీపుల్ ఇంత మంది స్టూడెంట్స్ బ్యాలెన్స్ చేయడం కూడా కష్టం వెన్ ఎవర్ దెర్ ఇస్ అ ప్రాబ్లం దే విల్ కమ్ గ్రూపిజం అవుతుంది వస్తారు మాట్లాడతారు అది మేనేజ్మెంట్ ఇంకా స్టూడెంట్ మధ్యలో అయ్యా మాటలు మాట్లాడుకుంటాం కదా సరే వాళ్ళతో పోతాం కదా వాళ్ళతో భోజనం చేస్తాం కదా చూస్తుంటే ఉంటాయి ఎవరు చేస్తాం కదా ఫైర్ అంటే వంట ఉండేటోడు ఒకవేళ చక్కగా క్లీన్ చేయకుండా ఉంటే అయ్యా నువ్వు కరెక్ట్ కాదు మళ్ళీ ఇంకోసారి చేయకని చెప్తాము మళ్ళీ రిపీట్ చేస్తే వద్దయ్యా మేము ఎక్కించానని చెప్తాం కదా హామీ ఇచ్చేది త్రూ అకార్డింగ్ టు జియో మా జియో కూడా ఆర్డర్ కాపీ మీకు ఇస్తాం నా ఒక రిక్వెస్ట్ ఉంది మీ అందరికి ఏ డౌట్స్ ఉన్నాయో బయట జనాలకి డౌట్స్ ఉండొచ్చు పాలిటికల్లీ డౌట్స్ ఉండొచ్చు అడగండి తప్పు లేదు బట్ ఆస్ దెమ్ ఇన్ అయిట్ రైట్ ఆస్ దెమ్ ఇన్ ఆఫీషియల్ డే

మేడం హాస్టల్ ఫీజులు కూడా ఒకేసారి లక్ష ఇరవై వేల నుంచి లక్ష ముప్పై వేలు వన్ టైం కడితే అడ్మిషన్ ఇస్తాం లేదంటే మేము అసలు లక్ష ముప్పై వేల ఫీజే లేదు స్ట్రక్చర్ ఇక్కడ ఏది హాస్టల్ ఫీజ్ లేదు లేదు సార్ ఆ ఫీజు స్ట్రక్చర్ నేను ఏం చెప్తున్నాను సార్ లేదు సార్ సార్ అది సార్ ఒక నిమిషం సార్ ఒక నిమిషం అన్న ఒక నిమిషం ఆగన్న ఇదర్ ఇట్ షుడ్ బి

ఆఫీషియల్ వేగా కూర్చొని అడగండి నా ఒక మాట లేదు బ్రదర్ బ్రదర్ లేదు బ్రదర్ లేదు ఇంకోటి లేదు లేదు బ్రదర్ అట్లాంటి మాకు పరిస్థితి లేదు సార్ ఒక నిమిషం సార్ ఒకటి విఆర్ ఎడ్యుకేటెడ్ పీపుల్ మేము ఎడ్యుకేషన్ ఇవ్వడానికి ఉన్నాం ఎవరికీ పర్సనల్ గ్రాజెస్ మీద డీటెయిల్ చేయడానికి లేదు నేను మీ మాట రాసేస్తున్నాను ఓకే రెండోది రెండోది అబౌట్ పేమెంట్ లెట్ దిస్ కమెంట్ బట్ ఇది చేసేది రౌడిజంట్ బిక్స్ ఒక నిమిషం సార్ ఒక నిమిషం సార్ ఏది ఉన్నా కూడా ఏది ఉన్నా కూడా తల్లి తండ్రి వచ్చి మనతో మాట్లాడతారు మేము వాళ్ళతో మాట్లాడతాము అసలు ఇక్కడ ఉండే లొల్లిలో తల్లితండ్రినే లేరు ఇప్పుడు ఉండే లొల్లిలో తల్లిదండ్రినే లేరు వాళ్ళే మనతో మంచిగా ఉన్నారు సార్ ఏది ఉన్నా విల్ టాక్ టు దేమ్ ఇన్ ద క్లోజ్ డోర్స్ బట్ ఇట్లా రౌడిజం చేసి మల్లారెడ్డి గారు ఫోటో కల్పియడం ఒక పెద్ద పంచి ఫోటో కల్పించడం ఇస్ నాట్ కరెక్ట్ ఎందుకు ఇస్తలేం సార్ ఎందుకు ఇస్తలేం సార్ సార్ ఒక మాట సార్ ఏది ఉన్నా మేము క్లోజ్ డోర్ లో మాట్లాడాలి ఇట్ షుడ్ నాట్ బి పాలిటికల్ అజెండా సార్ చూడండి సార్ చూడండి సార్ మనకి సెవెంటీ థౌసండ్ పిల్లలు ఎంత మంది సెవెంటీ థౌసండ్ పిల్లలు బాగా ఈవెంట్స్ జరుగుతుంటాయి బాగా షోస్ జరుగుతుంటాయి

డిడ్ ఎవర్ యూనివర్సిటీ కదా మేడం స్టూడెంట్స్ ఉండరికదా వాతావరణం మోసమనే స్టూడెంట్స్ కో ప్రొటెక్షన్ కోసం అన్నా అంటే సెక్యూరిటీ సరిపోతలేదు beta మేడం మేడం ఇప్పుడు స్టూడెంట్స్ మేము ఎంతైనా వచ్చి ప్రాబ్లం అడిగితే మా మీద attack అవుతదన్నంటుంది మళ్ళీ మళ్ళీ ఈ రోజు వాళ్ళందరిని ఇప్పుడు సీరియస్ అయ్యారు వాళ్ళందరిని స్టూడెంట్స్ లేదు సర్ మేము ఎప్పుడు గా అసలు లేదు ఎందుకి మా పా మా పిల్లలల్వను అరే మా పిల్లలల్వను వాళ్ళు చెప్పునారంట వాళ్ళకి లేదన్నా మా పిల్లలు వాళ్ళు నేను చెప్తున్నాను కక్ష తీరుతారు కానీ నాకు బాధ ఏందంటే నా పిల్లలు కాదు నా పిల్లలు బయట పోయి జనాలకి పిలిపించేసి లొల్లి చేస్తే నాకు అన్న ఎన్నో ఇంకా మస్త ఉంటాయి మీకు ఇది అయిపోయింది కాదు మీకు ఇంకా చాలా ఎందుకంటే ఈరోజు సెవెంటీ థౌసండ్ రేపు లక్ష మళ్ళా రెండు లక్షలు సార్ అనుమతి పడుతున్నావు కాదన్నా పట్టక ఎందుకు చెప్తున్నాను ఎందుకంటే మా దగ్గర అడ్మిషన్స్ డిమాండ్ లో ఉన్నాయి మనకి ఏ రెండు లక్షలు వచ్చేటైనా పాకెట్ లో కాదు విత్ జియో చెప్తున్నా నీకు విత్ జియో విత్ పర్మిషన్ లెటర్ చెప్తున్నా నీకు నా ఇష్టం ఉన్నట్టుగా అయితే రెండు లక్షల అడ్మిషన్ అనేది ఈరోజు వన్ బ్యాచ్ కదా బేట ఒక్కసారి సెవెంటీ కదా రేపు మళ్ళా ఇంకా సెవెంటీ జాయిన్ అయితే ఎంత అవుతారు అట్లా చెప్తున్నా నేను నా మాకు ఏం మాకు పెరగకపోయినా పర్వాలేదు ఉండటో సుఖాగా ఉంటే చాలు ఒక్కరు చెప్తారు